Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను వచ్చేసి ఆర్డర్ పెట్టేశాను. ఏంటంటే విస్కస్ రేయాన్ పటియాలా పాయింట్స్. ఎప్పటికీ లెగ్గిన్ వేసుకుంటుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఫిట్గా ఉండడం వల్ల. ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు పర్లేదు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇవే లెగ్గిన్స్ వేసుకోవాలంటే అమ్మా ఏందిరా ఈ గోస అనిపిస్తుంది నాకైతే. అందుకే ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రీగా ఉండడం కోసం నేనైతే పటియాలా పాయింట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇవైతే మన పంజాబ్ డ్రెస్ పాయింట్ల లాగానే ఉంటాయి, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. సో వీటినైతే నేను తక్కువ రేటుకి ఆర్డర్ పెట్టేశాను. మొత్తానికి ఫైవ్ వచ్చాయి. వీటి క్వాలిటీ ఎట్లా ఉంటుంది, బాగున్నాయా లేదా అనేది చూసేద్దాం ఇప్పుడు. ఈ పార్సల్ డెలివరీ కూడా చాలా త్వరగా చేసేసారు ఈసారి అయితే. అంతకుముందు అయితే minimum five days seven days అట్లా పట్టేది, కానీ ఈసారి అయితే నేను పెట్టిన ఫోర్ డేస్కే నాకు ఇది డెలివరీ చేయడం జరిగింది. చాలా తొందరగా వచ్చేసింది. నేనైతే లేట్ అవుతుందేమో అనుకున్నా, మీషో కొంచెం ఫాస్ట్గా డెలివరీ చేయడం కూడా స్టార్ట్ చేసింది. మొత్తానికైతే ఈ ఫైవ్ పాయింట్స్ అయితే నేను ఇప్పుడు బయటికి తీసి చూపిస్తాను. దీని క్లాత్ వచ్చేసి విస్కస్ రేయన్ క్లాత్. దీంట్లో కాటన్ కూడా ఉంటుంది, ఇంకా వేరే కూడా రేయన్ కూడా ఉంటుంది. మీరు కావాలంటే కాటన్ పెట్టుకోవచ్చు, రేయన్ పెట్టుకోవచ్చు, విస్కస్ రేయన్ పెట్టుకోవచ్చు. ఈ విస్కస్ రేయన్ అంటే ఏంటంటే కొంచెం కాటన్ ప్లస్ స్ట్రెచబుల్ టైప్ అన్నట్టు, అంటే పాయింట్ అనేది కొంచెం సాగుతూ ఉంటుంది. దానివల్ల మనకి బాడీకి కూడా ఇబ్బంది లేకుండా మన బాడీని బట్టి అది స్ట్రెచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రేయన్ కూడా అంతే, కొంచెం స్ట్రెచ్ అవుతుంది. ఈ కాటన్ అయితే స్ట్రెచ్ కావు, కాటన్ నార్మల్గా మన పాయింట్స్ లెక్కనే వస్తాయి. కానీ కాటన్ ఏంటంటే మనకి సమ్మర్లో ఇరిటేట్ చేయకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాటన్ దుస్తులు అనేటివి సమ్మర్కి బాగా రెఫర్ చేస్తూ ఉంటారు కదా. సో సమ్మర్లో యూజ్ చేయాలనుకుంటే వీటిలోనే కాటన్ దొరుకుతాయి, అవి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే విస్కస్ రేయాన్ పెట్టాను. ఈ విస్కస్ రేయాన్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను ఫైవ్ కలర్స్ తీసుకున్నాను. మెయిన్లీ యూజ్ అయ్యేటి బ్లాక్ అయితే అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు, వైట్ కూడా అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు, బ్లూ అనేది నాకు ఒక డ్రెస్ మ్యాచ్ అవుతుంది, పింక్ కూడా చాలా వాటికి మ్యాచ్ అవుతుంది, గోల్డ్ కూడా అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. అందుకే వీటిని నేను కలర్స్ని సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవడం జరిగింది. క్లాత్ అయితే బాగా వచ్చేసింది, చూడ్డానికి పాయింట్ కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చేసాయి, క్వాలిటీ కూడా బాగుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఎందుకంటే స్ట్రెచబుల్ ప్లస్ మరీ ఫిట్గా లెగ్గిన్స్ లాగా ఉండయి కదా. ఇక్కడ కట్టుకోవడానికి నాడలు కూడా ఇచ్చారు, మనకేమన్నా లూజ్ అనిపిస్తే కట్టుకోవడానికి, టైట్ చేసుకోవడానికి పనిచేస్తాయి. క్లాత్ని కూడా నేను ఇట్లా అని చూస్తే స్ట్రెచ్ అవుతూ ఉంది.
బాగుంది, నాకైతే క్వాలిటీ అయితే నచ్చేసింది. కావాలంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనం పటియాలా పాయింట్స్ అని మీషోలోకి వెళ్ళి టైప్ చేస్తే వచ్చేస్తాయి. తక్కువ రేట్లో కూడా ఉంటాయి, ఎక్కువ రేట్లో కూడా ఉంటాయి. మీకు నచ్చిన రేట్లో మీరు పెట్టుకోండి. వీటికి వచ్చేసి అయితే నాకు four eighty eight rupees cost పడింది ఫైవ్ పాయింట్స్కి కలిపి. ఈ కాస్ట్లో ఈ క్వాలిటీ అనేది సూటబులే, నాకైతే బాగానే అనిపించింది. ఇంకా ఈ పాయింట్స్ని ఓన్లీ కుర్తీస్ మీదకే కాదు, మనం టీషర్ట్స్ మీదకి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే కొందరు ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు, యోగాలు చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా కంఫర్టబుల్గా ఉండడానికి ఈ పాయింట్స్ని వాడుకోవచ్చు. దాంట్లో కొన్ని ఆర్డర్స్లో పెట్టారన్నట్టు స్పెషల్గా ఏంటంటే యోగా పర్పస్ కూడా వి బాగా ఉంటాయి, ఫిట్గా బాగా యూజ్ అవుతాయి అని మెన్షన్ చేశారు కొన్ని ఆర్డర్స్ కింద. సో మీరు యోగా చేసినా ఎక్సర్సైజ్ చేసినా మీకు కంఫర్టబుల్గా కావాలి అనుకుంటే టీషర్ట్స్ మీదకైనా వేటి మీదకైనా ఈ పాయింట్స్ని ఆర్డర్ పెట్టుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్లో నాకు ఒక డౌట్ ఉండేది, వీటిని కుర్తీస్ మీదకి వాడతారా వాడరా అనే డౌట్ ఉండేది. చాలామంది టీషర్ట్స్ మీదకి యూజ్ చేస్తారని తెలుసు, కుర్తీస్ మీదకి వాడతారని నాకు తెలియదు. తర్వాత తర్వాత నేను వీటి గురించి తెలుసుకున్నాను. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే వీటిని కుర్తీస్ మీదకి కూడా యూజ్ చేయొచ్చు అని నాకు తెలిసింది. ఇదండి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.